హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రజెంట్ అయితే మనం బీచ్ దగ్గరికి అయితే వచ్చాము. మొన్న కొట్టుకొచ్చిన తుఫానుకి, మొన్న బాగా కొట్టిన తుఫానుకి అయితే కొన్ని బోట్లు అయితే కొట్టుకొచ్చాయి. అప్పుడు అవి ఎప్పుడు మునిగిపోయాయో తెలియదు. సో ఆ బోట్లు అయితే మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. ఈ బోట్లన్నీ పోయిన మొన్న తుఫానికి అన్నీ వచ్చాయి. ఇవన్నీ అవి ఎప్పుడు మునిగిపోయాయో తెలియదు. సో ఇప్పుడైతే బయటకు వచ్చాయి ఇవన్నీ. సో చాలా రోజుల తర్వాత చాలా రోజులుగా ఈ నీళ్ళలోనే బాగా ఉండిపోండాయి ఇవన్నీ. అయితే ఎప్పుడు మునిగిపోయాయి అయితే మనకైతే తెలియదు. సో ఇవైతే కొట్టుకొచ్చి ఉన్నాయి ఇవంతాను. సో బాగా అయితే తుప్పు పట్టిపోండాయి మొత్తం. కింద గుల్లంతా చూడండి ఎట్లా గుల్లంతా బాగా ఇదైపోతుంది, బాగా టైర్లు కూడా బాగా ఇదైపోండాయి. సో ఆ బోట్ అయితే బాగా ఫుల్గా ఇదైపోయింది. సో మొన్న తుఫానికి కారణంగా ఈ బయటకు అయితే వచ్చేవి ఇవి. సో మొత్తం చాలా బోట్లు అయితే వచ్చుంటాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఇక్కడ ఎంత బోట్లు ఇవంతాను. చెక్క కూడా మొత్తం డ్యామేజ్ అయిపోయింది. మీరైతే చూస్తుంది అయితే ఇవే ఇవి చూడండి, ఇదైతే పూర్తిగా మునిగిపోయింది. సో మన బీచ్కి అయితే దగ్గరికి ఇవి కొట్టుకొచ్చాయి. సో ఈ వీడియో అయితే మీకు షూట్ చేసి చూపిస్తున్నాం. సో ఇదైతే పూర్తిగా చూడండి ఎలా ఎట్లా పడిపోయింది ఇది. సో మొత్తం మనుషులైతే తప్పించుకోండొచ్చు నాకు తెలిసి, మనుషులకైతే ప్రమాదం అయితే ఉండ ఉండదు పూర్తిగా, వాళ్ళైతే తప్పించుకోండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు సిస్టమ్ ఆ విధంగా ఉంది కాబట్టి, బాగా ఇప్పుడు టెక్నాలజీ ఉంది కాబట్టి వాళ్ళు ఇంటిమేషన్ ఇచ్చి పక్క బోట్లకి అలాగే వెళ్ళిపోండొచ్చు వాళ్ళు. సో ప్రజెంట్ అయితే ఇదిగో ఇది కూడా అయితే చూడండి, దీంట్లో అయితే మొత్తం పైన గూడు వాళ్ళు ఉండే నివసించేది మొత్తం వెళ్ళిపోయింది. ఇది ఏం అసలు ఏం లేదు దీంట్లో. మనుషులైతే మొత్తం ఇదైపోయినట్టున్నారు బాగా. చూడండి, ఇదిగో ఇదిగో చైన్లు, హ్యాంగర్లు, లాకులు, ఇక్కడ వాళ్ళు పెట్టుకునేటి సామాన్ అంతా లోపల భాగాలు, ఈ పార్ట్స్. ఇదిగో లోపల చూడండి, లోపల కూడా ఎలా ఉందో. సో ఫిషింగ్ లోపల మనకి ఆ చేపల స్టోరేజ్ బాక్స్ ఇది లోపల లోపల ఉంటుంది అనమాట చేపల స్టోరేజ్ బాక్స్. సో దీని లోపల ఒక బ్యారెల్ కూడా ఉంది. సో వాళ్ళు పెట్టుకున్న వాటర్ ఏమనుకుంటా, ఇది బ్యారెల్ కూడా ఇక్కడ ఉంది. సో తాళ్ళు, సో మొత్తం ఇది చెక్క ఫైబర్ వాడతారు వీళ్ళు ఎక్కువ బాగా దీన్ని. సో ఈ ఇక్కడ గాడికైతే పైన అయితే మొత్తం ఇదైపోయింది బాగా, మొత్తం కొట్టుకొని వెళ్ళిపోయింది పైన ఇదంతా. ఇది కూడా మొత్తం ఏం లేదు. సో ఎన్ని రోజుల కిందట ఇది మునిగిపోయినా ఎప్పుడు ఇది అయిపోయినా తెలియదు, కానీ మొన్న వర్షం పడిన కారణంగా మొత్తం అయితే ఇవంతా బయటకు వచ్చినాయి ఇవంతాను.
సో ఇవన్నీ మీకు చూపించాలి, ఇది కూడా మీరు కూడా చూస్తారు. మన వ్లాగ్ ఛానల్ అన్నీ చూపిస్తున్నాం కాబట్టి సో మీకు చూపిస్తున్నాం ఇదంతాను. పక్కనే మనకి ఫిషింగ్ ఫిషింగ్ చేస్తారు కదా, వాళ్ళైతే ఇక్కడే పక్కనే ఉన్నారు, అది చూపించే వాళ్ళకి. వాళ్ళు కూడా ఇక్కడే ఫిషింగ్ ఇట్లా చిన్న బోట్ల ద్వారా నాకు తెలిసి మేబీ వాళ్ళదే అనుకో వాళ్ళే వాళ్ళే అనుకుంటాను ఈ బోట్లు కూడాను. సో వాళ్ళు కూడా వీళ్ళు చూసుంటారు వాళ్ళు. సో వాళ్ళు చూసారంటే ఖచ్చితంగా మనుషులు అయితే సేవ్ చేస్తుంటారు.
బాగా.
ఇదిగో చూడండి, ఇక్కడైతే మామూలు చిన్న బోట్లు అయితే ఉన్నాయి. ఈ బోట్లంతా ఎప్పటికైనా కొట్టుకొచ్చేసి ఉన్నాయి ఇవంతాను.
లోపలికి వద్దు, డ్యామేజ్ ఉంటే పడతాం.
ఇదైతే మొత్తం ఏం లేదు దీంట్లో, అయితే మొత్తం ఫైబరే ఉండేటుంది దీంట్లో. అదే మనం ఒకసారి కానీ దీంట్లో కానీ ఉంటే పరిస్థితి ఒకసారి ఊహించుకోండి. ఓకే, చూసారు కదండి ఈ వీడియో. ఈ రోజు వ్లాగ్ అయితే ఇదేను. సో ఈ బోట్లు కొట్టుకొచ్చేసి సో వాళ్ళైతే నాకు తెలిసి సేఫ్గా అయితే ఉంటారు, వాళ్ళకైతే ఏ ప్రమాదం అయితే ఉండదు. ఎందుకంటే పక్క బోట్లకి ఇంటిమేషన్ ఇచ్చేసి ఈ బోటు మునిగిపోయింది కాబట్టి వాళ్ళు దాంట్లోకి అయితే షిఫ్ట్ అయిపోయి ఉంటారు. సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు ముందుకు తీసుకురావడానికి నేనైతే ప్రయత్నిస్తాను. సో న్యాచురల్గా ఉంటాయి వీడియోస్, ఏ స్క్రిప్టెడ్ లేకుండా మనకి ఉన్నది ఉన్నట్టుగా జెన్యున్గా చూపించేదానికైతే ప్రయత్నిస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.